హాయ్ అండి, హలో నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. KETHIREDDY VLOGS ఈరోజు మళ్ళీ సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. మ్యాగీతో ఆమ్లెట్ అండి, చాలా బాగుంటుందండి. పిల్లలకి సమ్మర్ హాలిడేస్ కదా, ఏం పెట్టాలో మనకు కూడా అర్థం కాదు కదా అసలు. వాళ్ళకి కొంచెం మ్యాగీ ఇట్లాంటివి అయితే ఇష్టంగా తింటారు కాబట్టి మ్యాగీతో ఆమ్లెట్ అండి. ఒకసారి చూద్దామండి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది. దీనికి కావాల్సిన పదార్థాలండి, మ్యాగీ అండి. నేను ఒకటి స్లైస్ లాగా ఉంటుంది కదండి, అది బాయిల్ చేసి పెట్టుకున్నా అండి. ఒకటి ఆనియన్స్ ఒక కప్ అండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం, కారం కొంచెం, ఇందులో పచ్చిమిర్చి టమాటో ఉన్నాయండి. ఇది మ్యాగీ మసాలా అండి. ఇందులో కొత్తిమీర కరివేపాకు ఉందండి, ధనియాల పొడి, పసుపు, ఉప్పు, ఎగ్స్, బటర్ అండి అమూల్ వాళ్ళది. మనం ఇంట్లో చేసుకున్న వెన్న అయినా మీరు వేసుకోవచ్చండి, మీ ఇష్టం అది. నా దగ్గర అయితే బటర్ది అమూల్ వాళ్ళది ఉందండి, అది యూస్ చేస్తున్నా అండి నేనైతే. ఒకసారి దీన్ని ఎలా చేద్దామనేది చూద్దామండి. నూడిల్స్ వేస్తున్నా అండి. మనం దీంట్లో ఏమేమి కావాలో అన్నీ కలుపుకుందాం. నెక్స్ట్ ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, ఇందులో పచ్చిమిర్చి, టమాటో. మీరు కావాలనుకుంటే క్యారెట్, బీన్స్, మీరు ఏం కూరగాయలు తింటా అంటే అవి వేసుకోవచ్చు అండి, అది మీ ఇష్టం అండి. ఎనీ కూరగాయలు మీకు ఏది నచ్చితే అది వేసుకోండి. నేనైతే ఇంతవరకే యూస్ చేస్తున్నా అండి. కొంచెం కారం, ధనియాల పొడి, మ్యాగీ మసాలా అండ్ సాల్ట్, మీ రుచికి తగ్గు తగినంత అండి. కొంచెం పసుపు అండ్ అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి కొంచెం. ఇవి ఒక్కసారి అన్నీ బాగా మిక్స్ చేసుకొని ఎగ్స్ కట్టేద్దామండి. ఒక త్రీ ఎగ్స్. ఇది బాగా బీట్ చేసుకోవాలండి మనం.
ఇలా బాగా కలుపుకోవాలండి. పెనం పెట్టుకుందామండి. మీరు దీంట్లో చికెన్ వేసుకోవచ్చు, మష్రూమ్స్ వేసుకోవచ్చు, ఫ్రాన్స్ వేసుకోవచ్చు, మీకు ఏది నచ్చితే అది వేసుకోవచ్చు అండి. కీమాతో కూడా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఇంకా కీమాతో కూడా మనకి ఏది నచ్చితే అది వేసుకోవచ్చు అండి, మన ఇష్టం అది. మనం తినాలనుకున్న ఫ్లేవర్స్ ఏం కావాలో, వెజిటబుల్స్ అయినా నాన్ వెజ్ అయినా ఏవి కావాలనుకుంటే అవి వేసుకోవచ్చు అండి మనం. ఇంకా బాయిల్స్ చేసేసి ఎగ్స్ని దాంట్లో కూడా చిన్న చిన్న పీసెస్ కట్ చేసి కూడా వేసుకోవచ్చు అండి దీంట్లో, అట్లా కూడా బాగుంటుందండి. పెనం వేడైందండి, బటర్ అప్లై చేస్తున్నా. ఇప్పుడు నేను దీన్ని వేసేస్తున్నా అండి. బటర్ ఇంకా ఉంది కదండి, నేను చూపించాను కదా, ఇంకా కొంచెం కూడా వేసేస్తున్నాను. బటర్ ఉంటేనే ఇది చాలా టేస్ట్ ఉంటుందండి, బటర్తో వేస్తేనే. మీ ఇష్టం, మీకు కావాలి అనుకుంటే బటర్ తినను అనుకుంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు అండి, కానీ బటర్తో చాలా బాగుంటుందండి. ఓకే అండి, తిప్పి వేసేసాను నేను. ఇది మంచిగా కాలిందండి. ఇంకొక వన్ మినిట్ అలా ఉంచేసి చూడండి ఎంత మంచిగా వచ్చేసిందో. ఇదేమో పక్కకు కొంచెం జరిగిందండి ఇది తిప్పేసేటప్పుడు, మంచిగా కాలిందండి. ఓకే అండి, అయిపోయిందండి, బంద్ చేస్తున్నాను నేను.
అవును.
ఓకే అండి, నేను మొత్తం దీన్ని సర్వింగ్ తీసేసుకున్నాను. ఓకే అండి, టేస్ట్ చేద్దాం ఎలా ఉంది టేస్ట్ చేద్దామండి. చూడండి ఎలా మంచి కుక్ అయిందండి.
చాలా టేస్ట్ ఉందండి, చాలా బాగుంది. పిల్లలైతే చాలా ఇష్టపడతారండి. ఏం కూరగాయలు తినని వాళ్ళకేమో ఇలా చేయొచ్చండి. అన్నీ తినాలనుకుంటే ఇందాక నేను చెప్పినట్టు చాలా వెజిటబుల్స్ వేసి కూడా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. Thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. బాయ్ బాయ్ అండి. Thank you.